Awaaz News, True Voice.
నమస్కారం, ఆవాజ్ న్యూస్ కి స్వాగతం. నా అరెస్ట్ రాజకీయ కుట్రలో భాగమే అంటూ టీపీసీసీ జనరల్ సెక్రటరీ గడ్డం చంద్రశేఖర్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. పేలుడు పదార్థాల కేసులో తనపై అవాస్తవ ఆరోపణలు చేశారని, ఓ పెద్ద మనిషి హస్తం ఉన్నట్లు అనుమానం వ్యక్తం చేశారు. హైవే మీదుగా రాత్రి అక్రమంగా తరలించిన అనంతరం బాన్సువాడలో అరెస్ట్ చేసిన తీరు పక్కా పథకం కింద జరిగిందన్నారు.
వాళ్ళ మిస్సెస్ కూడా లాస్ట్ టైం ఎక్స్ కౌన్సిలరే. అయితే ఇదంతా కూడా కేవలం ఒక రాజకీయ కుట్ర, రాజకీయ కోణంలోనే నా మీద చిత్రీకరించి కావాలని ఉద్దేశపూర్వకంగానే ఇందులో నన్ను నెట్టారే తప్ప ఈ విషయంలో నాది ఏ మాత్రం కూడా ఒక సెంటు పర్సెంట్ కూడా ఇన్వాల్వ్మెంట్ లేదు. దాంతోపాటు వాళ్ళు ఎఫ్ఐఆర్ రిపోర్ట్లు ఏం రాశారంటే, మళ్ళీ నేను తర్వాత ఇవాళ మార్నింగ్ ఎఫ్ఐఆర్ రిపోర్ట్లు లాయర్ గారి దగ్గర నుంచి వచ్చి చదువుకున్నా. తను తప్పించుకొని తిరుగుతుంటే అశోక్ నగర్ చౌరస్తా వద్ద ఇద్దరు పోలీసులు వచ్చి పట్టుకున్నాము. పట్టుకొని అరెస్ట్ చేసుకొని మా నుండి తప్పించుకొని తిరుగుతుంటే ఈ రోజు సాయంత్రం మేము అరెస్ట్ చేసాం. మీకు మళ్ళీ కాపీ ఇస్తాను. నేను ఒకటే అడుగుతున్నా పోలీస్ వ్యవస్థను, డిపార్ట్మెంట్ వాళ్ళను, నాలాంటి ఒక వ్యక్తి పట్లనే మీరు ఇటువంటి ప్రవర్తన ఉంటే రేపు సామాన్య ప్రజలు, జనం మీరు ఎటువంటి సందేశం ఇవ్వాలనుకుంటున్నారు? మీ పోలీస్ స్టేషన్లోనే సీసీ కెమెరాలు ఉన్నాయి, సీసీ ఫుటేజ్లు ఉంటాయి, పోలీస్ స్టేషన్ బయట కూడా ఉంటాయి. 100% మీరు ఒకవేళ రేపు ఎల్లుండి తర్వాత 2 రోజుల తర్వాత పోలీస్ వ్యవస్థ ఎవరైనా సరే వివరణ ఇవ్వాలనుకుంటే ఈయన అరెస్ట్ చేసిన టైంకి ఆ రోజు నా అంతలో నేను పోలీస్ స్టేషన్కి వచ్చిందా, లేకపోతే నన్ను ఏదైనా చౌరస్తాలో దొరకబట్టిందా, మీకు క్లారిటీ వస్తుంది, వాళ్ళకు కూడా క్లారిటీ వస్తుంది. ఇది నేను రాంగ్ స్టేట్మెంట్ ఇస్తలేను, 100% వాళ్ళ దగ్గరనే ఈ విషయం అయితే ఉంది. మేము తప్పించుకొని తిరగనీకి నేను రాడికల్స్ కాదు, క్రిమినల్స్ కాదు, వేరే ఇంకేది కూడా కాదు. దాంతోపాటు మీకు నేను ఒకటి మా ఈ అబ్దుల్ నగర్ శివారులో ఉన్నటువంటి టోటల్ 1500 ఎకరాలు కూడా నేను మన మిత్రులకి ఒక మొత్తం సెట్ ఇస్తాను. టోటల్ ఎక్స్టెండ్ ల్యాండ్, ఇందులో ఒక సెంటు భూమి కూడా సుమారు దానికి చుట్టుపక్కల ఉన్నటువంటి 5.5 కిలోమీటర్ల ఏరియాల ఒక గజం జాగా కూడా నాకు సంబంధించింది ఒక సెంటు ల్యాండ్ కూడా లేదు. ఇది లేనప్పుడు నన్ను ఎట్లా ఎఫ్ఐఆర్లో చేస్తారు మీరు? ఇది కేవలం ఒక రాజకీయ కుట్ర, వెనుక ఉండి ఒక పెద్ద మనిషి నడిపిస్తున్నటువంటి డ్రామా. ఇది మీ అందరికీ తెలుసు, నాకు తెలుసు. కానీ పైన భగవంతుడు ఉన్నాడు, ప్రజలు ఉన్నారు, అన్ని చూస్తూనే ఉంటారు. ఈ విషయం అన్ని కూడా పార్టీ హైకమాండ్కి నేను వెను వెంటనే వివరించడం కూడా జరిగింది, ఎక్స్ప్లెనేషన్ కూడా ఇచ్చాను, అసలు ఏం జరిగింది ఈ విషయం, ఎందుకు ఈ విధంగా అయిందని చెప్పేసి. వాళ్ళు కూడా నా పట్ల సానుకూలంగా స్పందించారు.
ఏదైతే నేను పార్టీ కార్యక్రమాలు కానీ పార్టీ పట్ల ఉన్నటువంటి నిబద్ధతతోని ప్రజల మధ్యలోకి నేను వెళ్తున్నానో, ఇంకా చురుకైన పాత్ర పోషించమని, ప్రజల మధ్యలో ఉండమని చెప్పేసి హైకమాండ్ అన్ని వేళలా నాకు సహకరించింది, సహకరిస్తుంది కూడా. ఈ ఏదైతే నేను నా ఎదుగుదలను ఓర్వలేక ఎవరైతే ఈ రాజకీయపరమైనటువంటి కుట్రల వల్ల నన్ను, నా ప్రతిష్టను భంగపరిచే విధంగా చేయాలనుకుంటున్నారో ఖచ్చితంగా వాళ్ళకు ఆ భగవంతుడు, ప్రజలు అందరూ కూడా గుణపాఠం చెప్తారు. దీంట్లో ఎటువంటి సందేహం కూడా లేదు. కానీ ఒకటే విషయం ఏంటంటే, పోలీస్ వ్యవస్థ అందరికన్నా ఎక్కువ మనము మన చేత గౌరవించబడేటువంటి వ్యవస్థ. ఒక ఐపీఎస్ స్థాయి ఆఫీసర్ ఈ విధంగా వ్యవహరించడం అనేటువంటి చాలా బాధాకరము. పోలీస్ వ్యవస్థను మేము నమ్ముతాము, న్యాయ వ్యవస్థను నమ్ముతాము. కానీ ఈరోజు అటువంటి వ్యవస్థ వల్ల నాటువంటి వ్యక్తులకు భంగపాటు కలిగింది. ఇది సామాన్య ప్రజలకు ఎంతవరకు ఈ విషయం అనేటువంటిది మీరు ఈ పోలీస్ వ్యవస్థ అందుబాటులో ఉండి సహకరిస్తారో అది మీ విజ్ఞతగా వదిలేస్తున్నాను. కానీ న్యాయ వ్యవస్థ మీద ఉన్నటువంటి పూర్తి నమ్మకము, పూర్తి విశ్వాసంతో ఉన్నటువంటి నాకు న్యాయం జరిగింది. ఈరోజు ఒక 5 రోజుల్లోనే బెయిల్ కూడా రావడం జరిగింది. దీనికి నేను న్యాయ వ్యవస్థకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. అదేవిధంగా ఎవరైతే నా మీద కావాలని కుట్ర పూరితంగా వ్యవహరించారో వాళ్ళందరికీ కూడా కాలము సమయమే జవాబు చెప్తుందని చెప్పేసి కోరుకుంటున్నాను. ఈ ప్రెస్ మీట్కి సహకరించినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. Thank you. Service IAS, IPS, IFS ఏ విధంగా ఉన్నాయో అందులో ఐపీఎస్ పాత్ర ప్రజలకు, ఐఏఎస్, ఐపీఎస్ పాత్ర ప్రజలకు చాలా దగ్గర సత్సంబంధం కలిగినటువంటి పాత్ర. ఇటువంటి ఆఫీసర్ ఉన్నటువంటి చైతన్య రెడ్డి గారు, ఐపీఎస్ గారు, ఇలా ఇంత చిన్న విషయానికి ఒక రాజకీయ నాయకులు, ఒక రాజకీయ వ్యక్తికి మ్యానిపులేట్ చేయబడి ఇలా చట్టంలోనే ఉంటుంది. 100 దోషులు తప్పించుకున్నా సరే ఒక నిర్దోషికి శిక్ష పడదు. ఇది మన రాజ్యాంగం చట్టంలోనే ఉంటుంది. అటువంటి నాలాంటి ఏ సంబంధం లేని నిర్దోషికి ఇలా ఇరికించిందంటే ఇది వాళ్ళ విజ్ఞతగా వదిలేస్తున్నాను. వ్యవస్థ మీద అపారమైనటువంటి నమ్మకం, గౌరవం ఉన్నటువంటి మా వ్యక్తులకే ఇలా జరిగితే సామాన్య ప్రజల యొక్క పరిస్థితి ఏందో మీ మీడియా మిత్రుల ద్వారానే తెలియజేయాలని కూడా కోరుకుంటున్నాను.